అందరికీ నమస్కారం మంగళగిరి మండలం ఎర్రవాలం గ్రామంలోని పొచ్చలపల్లి సుందరయ్య నందు డాన్ భాస్కర్ స్కూల్లో చదివేటటువంటి ఎనిమిదవ తరగతి విద్యార్థిని మైనర్ బాలిక స్కూలు అయిన అనంతరం సుమారు ఫోర్ ఫార్టీ సాయంత్రం నాలుగు గంటల ఒక నిమిష సమయంలో ఒకటవ తేదీన ఇంటిని నడుచుకుంటూ వెళ్తే తను తను చెల్లి ఈ గ్రామంలో తనను అలంకరిస్తూ అదే గ్రామాచ్చినటువంటి ఒక యువకుడు రుద్రు వెంకటేష్ అటువంటి ఒక యువకుడు ఆ మైనర్ గౌల్ని ఫాలో అయ్యి నిర్మాయుష ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత ఆ పాపను అడ్డగించి ఆ పాప మీద మిస్బిహేవ్ చేయడం అగ్ని పాల్పడ్డాడు సో ఇది దీనికి సంబంధించి తలుత ఎలాంటి ఆధారాలు లేవు కేవలం సీసీ కెమెరా మాత్రమే ఉంది అది కూడా క్లారిటీ లేకుండా ఉండడం గమనించాము సో అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంతో మరియు చుట్టుపక్కల విచారించే అనంతరం సదరు వ్యక్తిని దీన్ని ఒక మైనర్ గాలితో జరిగేటువంటి సంఘర్షణ కాబట్టి దీన్ని చాలా ఇదిగా తీసుకొని వాళ్ళని మనం ఆ ముద్దాయిని ఇది చేసి పట్టుకోవడం జరిగింది చాలా నిందితుడు ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసినట్టుగా గుర్తించాం అది నిందితుల్ని అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ కోర్టు వారి ముందు హాజరుపరుస్తున్నాం కాబట్టి ఈ విధంగా మైనర్ గా పట్ల కానీ మహిళల పట్ల కానీ ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తించినా అసభ్యకరంగా దూషించిన వారిపై చక్ర చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారికి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కంపించడం జరుగుతుందని మరియు వాటిపై షీట్లు కూడా తెరవబడతాయని తెలియబడుతున్నాను